ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. భగవంతుని కథ పలికేటప్పుడు ఆనందం అంటూ ఉంటే వేరే కథ ఎందుకు అంటాడు పోతన్న గారు. మరి భవహరం, మనకు వచ్చే సమస్యల మొత్తాన్ని పరిష్కారం చేసేటటువంటి మహాశక్తి భాగవతంలో ఉన్నది అంటున్నారు. పునర్జన్మంబు లేకుండా మళ్ళా ఇంకో జన్మ ఎత్తాల్సిన అవసరం లేకుండా భాగవత పఠనం కానీ భాగవత శ్రవణం కానీ మనకు అత్యంత క్షేమాన్ని కలిగించి పునరావృత్తి రహితమైనటువంటి నిత్య కైంకర్య ప్రాప్తిని, మోక్షాన్ని అనుగ్రహించేటటువంటి ఫలం ఈ భాగవత ఫలం. అందుకని ఆ మాటలు చెప్పుకోవాలి కానీ ఇతర మాటలు ఎందుకయ్యా అన్నాడు. మనం క్షీరసాగర మథనం అంటున్నాం. శివుడు కా కాలకూట విషాన్ని భక్షించాడు, కానీ మింగలేదు, గొంతులోనే పెట్టుకున్నాడు. నీలకంఠుడైనాడు. గొంతు చక్కని గొంతు కాస్త అదంతా వశవాడిపోయి నల్లగా కమిలిపోయి నీలమైపోయింది. ఎందుకంటే కక్కలేడు మింగలేడు అంటుంటే మన వాళ్ళు ఉంటారు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు బయటికి చెప్పుకోవడానికి వీలు లేనప్పుడు వాడు కక్కలేక మింగలేక అంటుంటారు మన వాళ్ళు. Is biting water అంటారు. ఆ పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఆయన ఆయన ఉదరంలో లోకాలన్నీ కూడా ఉంటాయి కాబట్టి అలా మింగేసేటట్లయితే లోకాలన్నీ కూడా కాలకూట విష ప్రభావాలు, విషాగ్ని జ్వాలల వల్ల సమన సమస్త నాశనం అయిపోతాయి. కాబట్టి కడుపులోని పోకుండా గొంతులో బిగబట్టాడు. పోని కక్కేద్దామా అంటే బాహ్య ప్రపంచం అంతా, బాహ్య ప్రకృతి ప్రకృతి మండలం అంతా కూడా ధ్వంసం అయిపోతుంది కాబట్టి దాన్ని కూడా ఏం చేయలేకుండా అలా అంటపెట్టుకున్నాడు. అప్పుడు మెచ్చినప్పుడు నచ్చినప్పుడు ఇతరులకు ఇష్టం వచ్చినంత ఇవ్వచ్చు, అంతేగాని ఇతరుల కోసంగా భగభగ మండేటటువంటి కాలకోట చిక్కు విషానికి చిచ్చును మింగడం చిచ్చర కన్నుల శివుడు తప్ప ఇంకెవడు సాధ్యమవుతుంది? లోకాన్ని కష్టాన్ని భరించేటి వాటి ముక్కంటికి సాధ్యమవుతుంది కదా, రెండో వాడి వల్ల ఏమవుతుంది అని చెప్పి అప్పుడు శుకుడు చెప్తున్నాడు భక్షణ మహారాజుకి, మరి మహారాజా, శివుడు మింగకుండా హాలాహలాన్ని కంఠాన ధరించడం వల్ల ఆయన గొంతుకు నలుపు రంగు ఏర్పడిపోయింది. ఆ చివరికి అదొక అలంకారంగా మారిపోయింది ఆయనకి, నీలకంఠుడైనాడు ఆయన. ఆలోచిస్తే సాధు సంరక్షణ కోసంగా మహానుభావులైన ఉత్తములకి ఒక ఆ సాధు సంరక్షణ ఒక ఆభరణం లాంటిదే కదా అన్నాడు. అప్పుడు విషాన్ని శివుడు తన అవటం కుత్తుకలు ధరించడం వల్ల చూచి విష్ణువు, బ్రహ్మ, పార్వతి, దేవేంద్రుడు ఇలాంటి వాళ్ళంతా మేలు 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 మేలు, చాలా బాగుంది చాలా బాగుంది అన్నారట. మంచిగా ఆయన పొగిడారటప్పుడు. హాలాహల భక్షణ కథ హేలాగతి విన్నవరాయు నెలమి పఠింపన్ వ్యాళానల వృశ్చికముల పాలై జడరెట్టి భనులు భయరహితులై పాలై పాలై జడ వృశ్చికముల పాలై చడరు ఎట్టి జనులు భయ విరహితులై. ఆ రాజా మహారాజా ధర్మరాజా, ఎలాంటి మనుషులైనా సరే ఈ హాలాహల భక్షణం అనేటటువంటి కథను సంతోషంగా విన్నా, వినిపించినా, రాసినా, చదివినా వాళ్ళకి భయాలంటూ ఉండవు. వాళ్ళకి పాముల వల్ల కానీ, విషజంతువులైన పాముల వల్ల వల్ల కానీ, తేళ్ల వల్ల కానీ, అగ్ని వల్ల కానీ కష్టాన్ని పొందరు. యథార్థం చెప్తున్నాను అన్నాడు. అప్పుడు దేవతలు రాక్షసులంతా మళ్ళీ సరే కానివ్వండి అని చెప్పి మళ్ళా క్షీరసాగర మథనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు మొట్టమొదటి హాలాహలం వచ్చింది. ఇంకేమేమి రాబోతున్నాయో. తెల్లని మేనను అమృతము జిల్లున జల్లించు పొదుగు శతశృంగములన్ బెల్లుగ నర్ధుల కోర్కెలు వెల్లి గొలుపు మదవు పాల వెల్లిన్ బుట్టెన్. ఇలా తిరుగుతూ ఉంటే పాలసముద్రంలో నుంచి మొదట కామధేనువు పుట్టింది. కామధేనువు అంటే ఆవు, గోవు. ఏ కోరిక కోరుకుంటే ఆ కోరికలన్నీ కూడా ప్రసాదించే లక్షణం కామధేనువుకు ఉంటుంది. అది తెల్లని శరీరంతో జిల్లుమంటూ బాగా చక్కని పాలు కార్చేటటువంటి పొదుగు, చక్కని కొమ్ములు ఉన్నటువంటిది. అది పుష్కలంగా ఎవరు ఏం కోరుకుంటే ఆ కోరికలు కురిపించేటటువంటి వేల్పుటావు కామధేనువు దేవత గోవు అది అది పుట్టిందట. ఆ కామధేనువు హోమకార్యాలకు సరిపోయింది అని చెప్పి దేవ దేవర్షులంతా కూడా చాలా సంతోషపడుకున్నారు, మహా సంతోషపడ్డారు. యాగాలకు తగినట్టుగా హవిస్సును సమకూర్చేటటువంటి శక్తి వాళ్ళకు వస్తుంది కాబట్టి ఆ సురభిని వాళ్ళు తీసుకున్నారు. అంటే దేవతలు తీసుకున్నారు. యజ్ఞాలు యాగాలు చేసి, ఎందుకంటే దేవదానవ చేస్తున్నారు కాబట్టి దేవతలంతా ఇవి తీసుకున్నారు, రాక్షసులకి ఎందుకు అవి? అందుకని ఇది ఆ సురభిని, ఆ కామధేని మేమే తీసుకుంటామన్నారు. వాళ్ళ భాగం వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళా చేతులు చిలుకుతూ ఉన్నారు. ఇప్పుడు ఎట్లా మంది? ఆ తర్వాత ఉచ్చైశ్రవం అనే గుర్రం ఒకటి పుట్టింది. అది ఎట్లా ఉంటుంది అంటే చంద్రుడిలాగా తెల్లగా ఉంటుంది, వైట్ హార్స్. దాన్ని బలిచక్రవర్తి తీసుకు, రాక్షసుల పక్షాన ఉన్నాడుగా బలిచక్రవర్తి, అది బలిచక్రవర్తి తీసుకున్నాడు దాన్ని. భగవంతుడి ప్రేరణ వల్ల ఇంద్రుడు నేనేమి కాదనలా, నాకేమని అడగలా, ఆయనే తీసుకొని ఏమన్నాడు. అది భగవంతుడు చేసిన మాయావి కదా నారాయణుడు. అందుకని సర్వము తానైన వాడు కాబట్టి ఇంద్రుడిని నోరు మూసుకు కూర్చోబోయాను అని చెప్పుంటాడు. బలికి ఇచ్చేసేసాడు వచ్చేసేవాడిని. ఇప్పుడు వచ్చేసిన ఎట్లా ఉంది? చక్కని రొమ్ము, చిక్కనైన పిరుదు, చక్కని చక్కగా ఉండే తోక, కళకళలాడే కాంతి, ఆ మంచి మొఖం, గుండ్రని గిట్టలు, కురుచైనటువంటి చెవులు, శుభ్రమైనటువంటి చక్కగా ఉండేటటువంటి కన్నులు, నిగనిగలాడేటటువంటి మెడ ఉన్నటువంటిది చూడడానికి ముచ్చటగా ఉంది. అప్పుడు ధర్మరాజా ఆ తర్వాత ఇంకా చిలుగుతూ ఉంటే పాలసముద్రంలో ఐరావతం అనే ఏనుగు పుట్టింది అన్నాడు. అది నాలుగు దంతాలు కలిగి ఉంటుంది.
మామూలుగా ఎలుకుంటాయి, రెండే ఉంటాయి కదా, దీని నాలుగు దంతాలు ఉంటాయి. వాటితో కొండ శిఖరాలను కూడా కూల్చేసే శక్తి దానికి ఉన్నది. ఆ గజరాజు వెండి కొండలాగా భాసిస్తూ ఉంటాడు. ఆ ఐరావతం తడబాటు లేనటువంటి అందమైనటువంటి గమన వేగం ఉన్నటువంటిది అది. పొడవైన తొండం, పెద్ద కుంభస్థలం దానికి ఉన్నాయి. మంచి మా వయసులో ఉన్న ఆడవాళ్ళు కులుకులు ఎట్లా ఉంటాయో ఆ రకంగా అది నడుస్తుంటే ఆ రకంగా అనిపిస్తూ ఉంటుందిట. ఆ తర్వాత మళ్ళీ సముద్రాన్ని తిరిగి తిరుగుతూ ఉంటే దాంట్లో నుంచి కల్పవృక్షం పుట్టింది. అంటే మహా అదొక మంచి చెట్టు. ఆ చెట్టు దగ్గర ఓ ఓ మహావృక్షమా, నాకు ఈ వస్తువు కావాలి అంటే ఆ వస్తువు సృష్టించి ఇచ్చేసేసినప్పటికప్పుడే అది అన్ని ఋతువుల్లో కూడా విరబూచేటటువంటి రాలిపోయినటువంటి పూలతోటి ఇంద్రుడి నందనవనానికి చక్కదనాన్ని సమకూర్చేటటువంటిది. ఆ ఎవడిని ఎవడు ఏం ఆశ్రయించి కోరుకుంటే అవన్నీ తీస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా తిరగడం మొదలుపెట్టారు. అప్పుడు అప్సర స్త్రీలు పుట్టారు. వాళ్ళకి వానాకాలంలో మెరుపు తీగల్లాంటి శరీరాలు, చిక్కని చక్కని స్తనసిరి ఉన్నటువంటివి, సన్నమైన నడుములు, నిండైనటువంటి కొప్పులు, చక్కని అందంగా ఉండేటటువంటి భీత హరిణేక్షణ అన్నట్టు చక్కని చూపులు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు ఆ సముద్రంలో చంద్రుడు పుట్టాడు. ఆయన బ్రహ్మగారి యొక్క అనుమతితోటి తన మొట్టమొదటి స్థానాన్ని అధిష్ఠించాడు ఆయన. ఇప్పుడు ధర్మరాజా, ఆ తర్వాత ఇప్పుడు లక్ష్మీదేవి, ఆ తర్వాత ఆ జలనిధిలో నుంచి అందచందాలకు పెన్నిదైనటువంటి లక్ష్మీదేవి శ్రీదేవి అవతరించింది. ఆమె క్రొంగత మెరుపు తీగలగా థళథళ థళథళ ఉండేటటువంటి దేహ కాంతితో విరాజమానంగా ఉన్నది. దగదగమనే ఆమె చూపులు సంపదలను కలిగిస్తూ ఉన్నాయి. మహాలక్ష్మి ఆవిర్భావం జరిగింది ఆ పాలకడలిలో. పాలమున్నీటి లోపల మీది మీగడ మిసిమిజిడ్డున చేసి మేను వడసి క్రొక్కారు మెరుగుల కొనల తళుక్కుల మేని తీగల నిగ్గు మెరుగు చేసి నాడు నేటికి ప్రోది నవకంపు దీవెలమను బోధనయ్యంబుమాలు నూలు కొలిపి క్రొవ్వారు చంకందమ్మి కొలగుల బృందన పొలసిన బల బల బ్రోది పెట్టి పసిడి చంపక దామంబు బాగుగూర్చి వ్రాలు క్రొన్నెల చెలువున వాడి దీర్చి జాడతనమున చేతుల జడ్డు విడిచి నలువయి కొమ్మ నొగు నలువయి కొమ్మ నొగి చేసినాడు వేడు. బ్రహ్మదేవుడు పాలసముద్రం పైన ఉండే మేగడ మెసమెసలతోటి ఆమె దేహాన్ని చక్కగా రూపురేఖల్ని తీర్చిదిద్దాడు. వర్షాకాలంలో మెరుపుల అంచుల్లో ఉండేటటువంటి సరికొత్తదైనటువంటి నవనవోన్మేషమైనటువంటి కాంతి రేఖలతో మెరుగుపెట్టి అతి కోమలమైనటువంటి తీగల సన్నని నున్నని చెలువంతో రోజు కూడా చెలిమి చేయించి బాగా విప్పారినటువంటి విరిసినటువంటి తామర ఎర్రతామర కొరలలో వేకువజామున వెలసే సువాసనతో ప్రొది చేసి బంగారు సంపెంగల దండ అందాన్ని సమకూర్చి బాలచంద్రుడి సొగసుతో పదును పెట్టి ఈ అందాల రాశిని సృష్టించాడా అన్నట్టుగా ఆ లక్ష్మీదేవి ఒప్పారింది అంటారు. ఆ లక్ష్మీదేవికి ఎర్రని పెదవులు, చక్కని సన్ననైనటువంటి యొక్క సింహ మధ్యమాంటమే సన్నని నడుము, తళుక్ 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 అనే మెరుపు కాంతులతోటి మచ్చడి ముచ్చడైనటువంటి ముఖవం, ముఖవర్చస్సు, ముఖపద్మం, తళుకు కన్నులు, కొప్పు, కటి ప్రదేశం, అట్టగే చిక్కని కుచ్చాలు, ఇవన్నీ కూడా అలరిస్తూ ఉన్నాయి. ఆమెను చూశారు వీళ్ళంతా కూడా. ఆ సమయంలో తరుణికి మంగళ స్నానంబు చేయింతమని పెట్టే ఇంద్రుడు అనర్ఘమైన మణిమయ పీఠంబు మంగళవతులైన వేలుపు గరితలు విమలతోయ పూర్ణంబులయ్యున్య పుణ్యాహ కలశంబులిడిరి వల్లవముల నిత్యభూమి గడిమి గోవులు పంచగవ్యగంబులను పంచ పంచగవ్యంబులను విచ్చే మరసి వసంతుడు మధువసంగే మునులు కల్పంబు చెప్పిరి ముగిలుగుములు పణమ గోముఖ కాకడ పటక మురజ శంఖ పల్లకి వేణిస్వనములాల్చి పాడిది ఆడిది గంధర్వపతులు సతులు. పోతనగా ఆ రకంగా ఆ ఉండేవాళ్ళంతా కూడా పొగుడుతూ ఉంటే జవరాలైనటువంటి లక్ష్మీదేవికి మంగళస్నానం చేయించడం కోసంగా దేవేంద్రుడు ఒక అనర్ఘమైనటువంటి వెళ్ళలేనటువంటి రత్నాల పీఠాన్ని అమర్చాడట. అట్లాగే దేవతలంతా ముత్తైదువులుగా ఉన్నారు. ముత్తైదువులై నిర్మలమైనటువంటి నీళ్లు నిండిన కడవలు కలశాలు తెచ్చారట స్నానం కోసంగా. భూదేవి కలశాల్లోకి చిగుళ్ళు తెచ్చిందిట. గోవులు పాలు, పెరుగు, నెయ్యి మొదలైన వాటిని సమకూర్చారట. వసంతుడు అప్పటికప్పుడు చక్కని తేనె అందించాడట. మనం స్వామివారికి అభిషేకాలు చేస్తాం, పంచామృతాభిషేకం చేస్తూ ఉంటాం, శుక్రవారం శనివారం విశేష ఉత్సవం, అవన్నీ కూడా మర్యాదలన్నీ కూడా చేశారు ఆ లక్ష్మీదేవికి. మునులు సంకల్పం చెప్పారు, మహర్షులంతా కూడా. మేఘాలు, పణవాలు, గోముఖాలు, బాకాలు, తప్పెటలు, మద్దెలలు, శంఖాలు, వీణలు, పిల్లల గ్రోవులు ఇవన్నీ మ్రోగించారు. మంగళప్రదమైనటువంటి ఈ భజ ఈ భజన సామాగ్రి అంటమే ఈ వాయిద్యాలు వాటితో మో మోగించారు. గంధర్వులు పాడారట, గంధర్వ కాంతులంతా ఆడారట. పండిత సూక్తులతోడుత దుండంబులు సాచి తీర్థ తోయములెల్లన్ గుండముల ముందు దిగ్వే దండంబులు జలగమాచ ధరణీమణికిన్. మహాపండితులు మంగళాశాసనాలు చేస్తూ ఉంటే ఆ దిగ్గజాలు తొండాలు చాచి ఆ పుణ్యతీర్థాలలో ఉండేటటువంటి గొప్ప గొప్ప జలాలను కూడా పట్టుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేశారట లక్ష్మీదేవికి. చూసారా, ఓ రాజా ధర్మరాజా, లక్ష్మీదేవి కట్టుకోవడానికి పట్టు బట్టల జతలు సముద్రుడు తెచ్చి ఇచ్చాట. వాళ్ళ అమ్మాయేగా సముద్రంలో పుట్టింది కాబట్టి, తన తండ్రి కాబట్టి తన కూతురికి లక్ష్మీదేవికి మంచి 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 పట్టు బట్టలు తెచ్చిచ్చాట. మధుకర బృందాలకు విందైన మకరందం చెందేటటువంటి వైజయంతి మాలికని వరుణుడు సమర్పించాడట. బంగారు బాహురు బాహుపురులు, కంకణాలు, గజ్జలు, కడియాలు మొదలైన అలంకారాలన్నీ కూడా దేవతలకు శిల్పి అయినటువంటి శిల్పాచి విశ్వకర్మ ఇచ్చాడట. మంచి ముత్యాల హారాన్ని శారదాదేవి బహుకరించిందిట. చేతిలో ధరించే లీలాకమలాన్ని బ్రహ్మదేవుడు సమర్పించాడట. నాగరాజులు కర్ణాభరణాలు ఇచ్చారట. మంగళకరమైనటువంటి స్తోత్ర వేదాలు సమకూర్చినాయట. ఎల్ల లోకాలకు ఏలిక స్థానివై జీవించవమ్మా అంటూ దిక్కులు జీవించాయట. అటువంటి లక్ష్మీదేవి అమృతాన్ని ఒలికిస్తూ ఎవడితో పలుకుతుందో అతడే బ్రహ్మ. ఆమె మెచ్చుకుంటూ అందమైన చేతితో ఎవరిని వరిస్తుందో అతడే అన్ని లోకాలకి అధిపతి అవుతాడు. ఆమె తీగ వంటి మంచి శరీరం, శరీర కాంతి ఎవరి శరీరంతో చేర్చుతుందో, అంటే ఎవరిని వరిస్తుందో అతడే సర్వజ్ఞుడవుతాడు. ఆమె ఎప్పుడు ఏ ఇంటిలో కాపురం చేస్తుందో ఆ గృహం నిత్య మంగళగా ఉంటుంది, కలకాలం కళకళలాడే వైకుంఠంలాగా ఉంటుంది. ఆమె ఎక్కడ తన చూపుని ప్రసరిస్తుందో అది ఇంద్రుడికి, కుబేరుడికి, యముడికి ఆయువు పట్టవుతుంది. ఆమె చక్కని మందహాసం దుఃఖాన్ని తొలగించుతుంది, సృష్టిని వెలిగించుతుంది. భావించి ఒక మాట బ్రహ్మాండమంతయు ఆటల బొమ్మరిల్లతని తలంచు, బోధించి ఒక మాట భువనంబులన్నీయు తన ఇంటిలో దొంతులని తలంచు, బాటి పాటించి ఒక మాట బ్రహ్మాదిసురులను తన ఇంటిలో బొమ్మలని తలంచు, కొనకొని ఒక మాట కుంభినీ చక్రంబు అలవడ బొమ్మ పీటని తలంచు, సొలసి ఒక్కమాడు సూర్యేందురోజుల అచట దీపకళికలని తలంచు, భామ యొక్క భామ యొక్క మాటు భారతీ దుర్గలన్ ఆత్మసఖులంటూ ఆత్మసఖులం తగులడంచు ఆదరించు. లక్ష్మీదేవి తన మంచి మనసుతోటి, తన నిండు మనసుతో బ్రహ్మాండమంతా తన బొమ్మరిల్లుగా ఒకసారి భావించేది. లోకాలన్నీ తన ఇంటిలో ఉండే కుండల దొంతులుగా ఒకసారి ఊహించేది. బ్రహ్మాదులందరూ కూడా దేవతలను తన ఇంటిలో ఆట బొమ్మల్లాగా ఒకసారి తలంచేది. భూమండలం మొత్తం తన బొమ్మల కొలువుగా ఒకసారి మన్నించేది. సూర్యచంద్ర కాంతులను చిరు దీపాలుగా ఒకసారి చిత్తగించేది.
సరస్వతిని, పార్వతిని తన అనుంగు చెలికత్తెలుగా ఒక మాట ఆదరించేది. అటువంటి అందగత్తైనటువంటి ఆ ఇందిరా సుందరీదేవి ఝుంకారం చేస్తున్న తుమ్మెదలతోటి ఉన్నటువంటి కలువపూల దండని అలా చేత్తో పట్టుకొని మేఘాల మధ్య ఉండేటటువంటి మెరుపు తీగల్లాగా ఆ దేవతల నడుము నడుచుకుంటూ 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 అలా ముందు కదులుతూ ఉంది. అపురూపమైనటువంటి అప్రాకృత దివ్యమంగళ విగ్రహమైనటువంటి ఆ లక్ష్మీదేవి అపూర్వమైనటువంటి ఆకారంతో ఆమె కళ్ళు, ఉరోజాలు, శిరోజాలు, పిరుదులు, నడుము, మగము దోచి విష్ణు ఒక్కడు తప్ప తక్కిన దేవతలంతా కూడా ధైర్యాన్ని కోల్పోయినారట. విష్ణు మాత్రం చక్కగా సిద్ధంగా ఉన్నాడట. తర్వాత ఎందుకు చూద్దాం, తర్వాత చూద్దాం. జై శ్రీరామ్.